Welcome to my channel. ఇప్పుడైతే కొత్త వీడియో అయితే మీ దగ్గరకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే మన కంటెంట్, మనం ఇప్పుడు అలిపిరి దగ్గర ఉన్నాం. కొండపైనటువంటి సేమ్ namuna alayam కింద కూడా ఉంది. ఇప్పుడు ఏంటంటే మనం ఆ వీడియో చూద్దాం. ఇంకోటి ఏంటంటే అక్కడే మన మొత్తం కొండపైన దేవుడు మొత్తం షూటింగ్ అంతా అక్కడే చేస్తారన్నమాట. ఇప్పుడైతే ఆ వీడియో చూద్దాం. ఇప్పుడు వెళ్దామా మనం చూస్తున్నటువంటి నమూనా ఆలయం.
హలో my viewers, ఈ చోటుకి ఎలా వెళ్ళాలంటే, ఈ నమూనా ఆలయానికి ఎలా వెళ్ళాలి అని మీకు డౌట్ ఉంటే, అలిపిరి నుంచి శ్రీనివాస మంగాపురం వెళ్ళే రూట్లో ఒక 500 మీటర్స్ కానీ మీరు మీ వెహికల్లో కానీ వెళ్ళినట్లయితే మీకు లెఫ్ట్లో ఇప్పుడు మనం వెళ్తున్నాము, మీకు కనిపిస్తుంది. ఇలా శ్రీనివాస మంగాపురం రూట్లో ఇటువైపుగా శ్రీనివాస మంగాపురం, వకులమాత ఆలయం, శ్రీవారి మెట్టు ఈ మార్గంలోనే వెళ్తాయన్నమాట. ఈ మార్గం వైపు కానీ మీరు ఒక 500 మీటర్స్ వెళ్తే మీకు లెఫ్ట్లో ధ్యానారామం అనేసి ఒక బోర్డు వస్తుంది అనమాట. ఇక్కడే శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ యొక్క మొత్తం మెయింటెనెన్స్ సంబంధించి మొత్తం ఇక్కడే ఉంటుందన్నమాట. కొండపైన మనం ఏదైతే మామూలుగా మనం svbc channelలో చూస్తామో అదంతా ఇక్కడే వాళ్ళు వీడియో తీస్తారనమాట. ఇదిగో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ లెఫ్ట్లో ధ్యానారామం అనేసి బోర్డు కనిపిస్తుంది. ఇది సైన్స్ సెంటర్కి ముందర ఉంటుంది, tirupati సైన్స్ సెంటర్కి ముందరే అయితే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ధ్యానారామం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ అని కనిపిస్తుంది చూడండి. ఇక్కడే రైట్లో మనం చేరుకోవాల్సిన చూడవలసిన ఆలయం అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే. ఇప్పుడైతే మనం లోపల గుళ్ళు అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చి ఓపెనింగ్ టైమ్స్, క్లోజింగ్ టైమ్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి. 7 to 10 AM, అలాగే 5 PM to 7 PM. ఇది closing timings, opening closing timings. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది చూడండి, ఇదే ఆ యొక్క namuna alayam. మీరు డెఫినెట్గా అయితే చూడాల్సినటువంటి ఆలయాల్లో tirupatiలో ఇది కూడా ఒకటి. ఇక్కడికి వచ్చిన తర్వాత tirupatiకి చూడడం మర్చిపోకండి.
మనం దేనికోసం అయితే చూస్తున్నామో అదే ఈ namuna alayam. కొండపైన ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా దేవుడు అలానే ఉంటాడు. ఇదంతా మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే నిర్మించారు. ఒకసారి లోపలికి వెళ్ళేసి మొత్తం చూద్దాం రండి.
యాక్చువల్గా అయితే ఈ గుడిలో వీడియోస్ తీయడానికైతే పర్మిషన్ లేదు. నేనైతే జస్ట్ నార్మల్గా అయితే చూపించాను మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఈరోజు వీడియో. మరో వీడియోలో అయితే మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి guys. Thank you, bye bye.